బాలింతలకి సంవత్సరం నుంచి 2 సంవత్సరాల వరకు పాలు పడి బిడ్డకు 2 ఏళ్ళ వరకు పాలు బాగా ఇస్తే ఇమ్యూనిటీ పెరగటానికి, చాలా గుడ్ బ్యాక్టీరియాలు పెరగటానికి మంచిదని నేను చెప్తుంటాను. పాలు బాగా పడాలంటే తక్కువ ఖర్చులు, ఎక్కువ మాంసకృత్తులు, ఎక్కువ పోషకాలను అందించే మొలకలెత్తిన విత్తనాలు చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. అలాంటి మొలకలెత్తిన విత్తనాలు 2-3 రకాలు పట్టుకుని చాలామంది దాన్ని బాగా తింటుంటారు బాలింతలు. వీళ్ళని చూసి పేరెంట్స్ కొంతమంది చుట్టుపక్కల వారు కూడా, నువ్వు మొలకలు తిన్నావనుకో బిడ్డకు గ్యాస్ ట్రబుల్ వస్తుంది, లేకపోతే కడుపు నొప్పి వస్తుంది, నువ్వు తినొద్దు అంటుంటారు. ఇది కేవలం అపోహ మాత్రమే. మనం మొలకలు తిన్నప్పుడు తిన్నవారికి పొట్టలోకి వస్తే ప్రోటీన్ ఎక్కువ ఉండటం వల్ల మామూలు ఆహారాల కంటే మొలకల గ్యాస్ ఎక్కువ తయారవటం సహజమే తప్ప మనకున్న సమస్యకి అంటే మోషన్ బాగా అయిపోతే గ్యాస్ కూడా ఉత్పత్తి తగ్గిపోతుంది. కాబట్టి బిడ్డలకి గ్యాస్ రాదు, బిడ్డలకి కడుపు నొప్పికి మొలకలకి సంబంధం లేదు. అందుకని పాలు బాగా పడాలంటే బాలింతలకు తప్పనిసరిగా మొలకలు పెట్టండి, వేరుశెనగ పప్పులు పెట్టండి, ఎండు విత్తనాలు నానపెట్టి కూడా హై ప్రోటీన్ డైట్ పెడితే 2 ఏళ్లైనా తగ్గకుండా పాలు వస్తాయి. పిల్లలకి ఇలాంటి అసౌకర్యం లేకుండా జీవితానికి సరిపడా ఇమ్యూనిటీని, ఆరోగ్యాన్ని అన్నిటినీ పెంచడానికి తల్లి పాలకు మించిన ఆహారం లేదు. అవి రావటానికి ఇలాంటి హై ప్రోటీన్ డైట్ తినాలి అని నియమం పెట్టుకోండి.